పార్టీ ఫైవ్ కు స్వాగతం హైదరాబాద్ ఉప్పల్ ఇండస్ట్రియల్ ఏరియాలో లార్వెన్ జన ఔషధి డిస్ట్రిబ్యూషన్ అండ్ మార్కెటింగ్ వేర్ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డిలు ప్రారంభించారు ఎంఆర్పీ ధరల కంటే అతి తక్కువ ధరలతో ప్రధానమంత్రి జన ఔషధి ప్రయోజన కార్యక్రమంలో భాగంగా లార్వెన్ సంస్థ వివిధ సంస్థల ఉత్పత్తులను అందుబాటులోకి తీసుకురావడం అభినందనీయమన్నారు ఉప్పల్లో నెలకొల్పిన వేర్ హౌస్ ద్వారా అతి తక్కువ ధరలకు రాష్ట్రంలోని ప్రతి మూలకు వేగంగా మందులు పంపిణీ చేయడం జరుగుతుందని అన్నారు లార్వెన్ గ్రూప్ సి మడుపడుగురు రాము ఎండి వరుణ్ విహార్లు తమ లార్వెన్ సంస్థ వేర్ హౌస్ ద్వారా దాదాపు మూడు వేల రకాల మందులు అతి తక్కువ ధరలో పంపిణీ చేయడం అభినందనీయమని అన్నారు ऑनर यूनिवर्सिटी ऑफ ऑनर माइंड, फिर तारा आदमी जो ऑनर एंटी मल्टी केरी, श्री बंदारी राजकुमार जी जो ऑनर रहने के ऊपर, श्री नायन, श्री गणेश ऑनर रहने के इसके अलावा केंद्रों में, श्री गट्टी पाली बंकारा नामा वह भी ऑनर रहने के कामरेड श्री राजू प्रशिक्षक एक डाउन शियो Lord Venu Group of Companies and other dignitaries of the dais Distinguished guests, ladies and gentlemen, Namaskar and good morning to all I am happy to join you for the inauguration of PMBI Lord Venu Granada Distribution and where E-Warehouse here in Uttar, Hyderabad This marked a major step in our mission to make affordable accessible and quality healthcare आरियल्टी को एफ 29 करेंगे। तो प्रधानमंत्री भारतीय जन औषधि परियोजना द प्रायोरिटी अफ अफोर्डेबल केयर कैसे इसका सॉल्यूशन इज द हबोल इट इज नॉट अ सॉल्यूशन एट ऑल फ्रेंड्स द ट्रू मेजर ऑफ सोसाइटी इज हाउ वी केयर फॉर द पुअर वंडरिंग बाय मेकिंग हेल्थ केयर अफोर्डेबल वी आर स्ट्रेंथिंग अ स्टोनर एंड मोर क्रिटिकल इंडिया And when the Prime Minister, Mr. he speaks about two means accessibility of education for especially to the last man standing last in the line. And our Prime Minister almost said that all the benefits of development, when it reaches the, the weaker section and develops the furthest village, then we shall march with Bharat. And it is with this vision and dream that the journey of the City today. I congratulate the PMDI, the Government of India, and the Government of Kerala and all the India, healthcare workers and all volunteers for making today's milestone possible. We shall draw inspiration from this initiative to dedicate ourselves to build a future of equality healthcare is not a privilege, but the right of every citizen regardless of of India. And we should take the vision of our Prime Minister of to through this chamber. I wish to initiate great success and lasting impact. Thank you, Jai Hind. Jahim. మనకందరికీ తెలుసు ఈరోజు ప్రజల జీవన విధానంలో వచ్చినటువంటి మార్పుల కారణంగా అనేక రకాల మనకు తెలియకుండానే మన యొక్క ఆరోగ్యాలు దెబ్బతినడం ప్రతి వ్యక్తి కూడా వంద మందిలో తొంభై ఐదు మంది డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరము ఏదో ఆరోగ్యంలో ఇబ్బందులు ఏర్పడము అనేక రకాలుగా మరి మెడిసిన్ వాడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం రిటైర్ ఎంప్లాయీస్ అయితే తమకు వచ్చేటువంటి రిటైర్మెంట్ డబ్బంతా కూడా మెడిసిన్స్ కోసమే ఖర్చు పెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది అదేవిధంగా చిన్న చిన్న ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఈ యొక్క మెడిసిన్ కొనుగోలు మీద ఉన్నటువంటి ఆదాయాన్ని పెట్టి అనేక రకాలుగా మరి జీవితంలో ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం ఈ విషయాన్ని మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గుర్తించారు వారు కూడా ఒక పేద కుటుంబం నుంచి వచ్చారు కాబట్టి పేదవాళ్ళ సమస్యలు తెలుసు కాబట్టి వారు ఈరోజు మరి పేదలకు సంబంధించినటువంటి హెల్త్ విషయంలో కానీ లేకపోతే మెడిసిన్ విషయంలో కానీ అనేక రకాల చర్యలు తీసుకుంటున్నారు ముఖ్యంగా ఈరోజు ప్రతి ఒక్క వ్యక్తికి మరి పేద మధ్యతరకి సంబంధించినటువంటి వారందరూ కూడా సంవత్సరానికి ఐదు లక్షల రూపాయల ఉచిత వైద్యం అందించేటువంటి ఆయుష్మాన్ భారత్ పథకాన్ని మన దేశంలో ప్రవేశపెట్టి విజయవంతంగా మరి వ్యక్తి తన నచ్చిన ఆసుపత్రిలో నచ్చిన రాష్ట్రంలో నచ్చిన నగరంలో ట్రీట్మెంట్ చేసుకునే విధంగా ఈరోజు సౌకర్యం కల్పించారు అంతేకాదు సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉంటారో ఎవరైతే రిటైర్మెంట్ అయినటువంటి ఉద్యోగస్తులు ఉంటారో డెబ్బై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా తన కొడుకులు చూడకపోయినా బిడ్డలు చూడకపోయినా వాళ్ళందరూ కూడా ఉచితంగా ఆయుష్మాన్ భారత్ పథకం కులాలతో సంబంధం లేకుండా పెన్షన్తో సంబంధం లేకుండా ఆదాయంతో సంబంధం లేకుండా ఆస్తులతో సంబంధం లేకుండా అన్ని వర్గాల ప్రజలకు ఈరోజు డెబ్బై సంవత్సరాలు దాటినటువంటి ప్రతి వ్యక్తికి ఆయుష్మాన్ భారత్ పథకం ప్రవేశపెట్టినటువంటి గొప్ప విషయం ఈరోజు మనం చూస్తూ ఉన్నాం చాలామంది ప్రభుత్వ ఉద్యోగస్తులు రిటైర్మెంట్ అయిన తర్వాత అరకొర రిటైర్మెంట్ బెనిఫిట్స్తో ఈరోజు కుటుంబాలను పోషించుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు నరేంద్ర మోడీ గారు వారందరికీ కూడా ఆయుష్మాన్ భారత్ పథకం కింద ఉచితంగా వైద్యం అందించేటువంటి కార్యక్రమం